అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి వచ్చి నాకు మద్దతు తెలిపిన ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారికి, అలాగే క్రాంతికుమార్ గారికి, నాగమల్లేశ్వరరావు గారికి, ఇక్కడ ఉండే బీసీ నాయకులకు, బీసీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముందు నుంచి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ముందు నుంచి కానీ పెద్దపీట వేశారు బీ బీసీలకి. ఖచ్చితంగా రాబో కాలంలో కానీ బీసీలకి బీసీలని ఆదరించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి తెలియజే తెలియజేసుకుంటున్నాను. బీసీలు ఆవి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నారు. రాబో కాలంలో కానీ మద్దతుగా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అలాగే తెలుగుదేశం పార్టీకి బీసీలు పట్టుకొమ్మలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ముందు ముందుగా ఇక్కడ అనంతపూర్లో ఒక బ్రిడ్జి కంప్లీట్ అయిపోయింది, దానికి ఇంకా నామకరణం చేయలేదు. ఫ్లైఓవర్ మన టవర్ క్లాక్ నుంచి ఏదైతే ఫ్లైఓవర్ కొత్త ఫ్లైఓవర్ ఉందో దానికి ఫ్యూచర్లో జ్యోతిరావు పూలే నామకరణం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అనంతపూర్లో బీసీ భవన్ లేదు. ఫ్యూచర్లో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వస్తానే ఒక ప్లేస్ శాంక్షన్ చేసి బీసీ భవన్ కానీ కట్టిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చి నాకు మద్దతు ఇచ్చి మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపడం, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులైనటువంటి కేసీ శంకర్రావు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా అనంతపూర్ నగరానికి విచ్చేసి ఈరోజు అనంతపూర్ అభ్యర్థి అయినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ అన్న గారికి ఈరోజు మద్దతుగా ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మా రాష్ట్ర యువత యువజన అధ్యక్షులు క్రాంతి కుమార్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగమల్లేశ్వరరావు గారు, అదేవిధంగా సీనియర్ నాయకులైనటువంటి ఎస్ఆర్ నాగభూషణ్ గారు, బోరంపల్లి ఆంజనేయులు గారు, అదేవిధంగా మా శ్రీకాంత్ అన్న గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కృషి చేశారు. అందరూ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా నగర ప్రజలకు కూడా ఈరోజు పిలుపునిస్తా ఉన్నాం. అనంతపురం నగర ప్రజలందరూ కూడా ఒక సౌమ్యుని ఎన్నుకోవడానికి అవకాశం దొరికింది. సంతోషంగా ఒక సౌమ్యుని ఎన్నుకోవడానికి మీరంతా కూడా దగ్గుబాటి ప్రసాదాన్ని గెలిపించుకోవడానికి పదమూడో తారీఖు వచ్చి మీరంతా కూడా ఓటు వేసి దగ్గుబాటి అన్నని గెలిపించాల్సిందిగా మేము ఈరోజు బీసీ సంక్షేమ సంఘం తరఫున పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అరాచకాలు బీసీల పైన ముఖ్యంగా యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి దానిలో కార్పొరేషన్లు అన్ని కూడా డొల్లగా తయారు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మేము చెప్తా ఉన్నాం, ఈరోజు మేము ఎన్నో ఏళ్ళుగా పోరాటం చేస్తాము. అనంతపురం గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటాలు చేసినాం.
బీసీల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తానని చెప్పి మోసం చేసే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అవన్నీ కూడా తిప్పికొడతా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేశవ శేఖరరావు గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి మోసాలను కూడా మేమంతా కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఎప్పటి నుంచి అడుగుతా ఉన్నాం, బీసీ సెన్సస్ తీయండి అని చెప్పి మేము ఎన్నో రోజులుగా అడుగుతున్నప్పటికీ కూడా మా యొక్క ఆకాంక్షను ఎప్పుడు నెరవేర్చకపోగా మేము సెన్సస్ తీసామని చెప్పి చెప్తా ఉన్నారు. అవి బయట పెట్టుకోకుండా మమ్మల్ని మోసం దగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు మా క్రాంతి అన్నట్టు చెప్పి అనేక విషయాలు యువత ఏ విధంగా చెడగొడతా ఉన్నాడని చెప్పేసి ఈరోజు మేము క్రాంతి అన్న కూడా సవివరంగా వివరించడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా అన్న చెప్పిన విషయాలన్నీ కూడా జనానికి చేరవేర్చే ప్రయత్నం మేమంతా కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దగ్గుబాటి ప్రసాద్ కావచ్చు, మా బీసీ నాయకుడు అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు, ఆయన్ని కూడా గెలిపించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అనంతపూర్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలంతా కూడా ఏకమై, బీసీ సంక్షేమ సంఘం నాయకులంతా ఏకమై ఈ యొక్క ఎన్డీఏ కూటమికి మీరు మద్దతు తెలిపి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎక్కడున్నా కూడా వాళ్ళకు ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా మేమంతా కూడా ప్రార్థిస్తా ఉన్నాం. ఖచ్చితంగా బీసీ సంక్షేమ సంఘం నాయకులే కాదు, బీసీలంతా కూడా ఏకమై ఒక్క తాటి మీదకి వచ్చి ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థులైనటువంటి JANASENA, తెలుగుదేశం, BJP అభ్యర్థులకు మద్దతుగా నిలిచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమంతా కూడా తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మీడియా మిత్రులందరూ కూడా ముందుగా హృదయపూర్వక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి బీసీ కుల సంఘ నాయకులకి, పెద్దలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అనంతపూర్ జిల్లాలో, అదేవిధంగా ఉదయం ధర్మవరం, ఈరోజు అనంతపురం కూడా పర్యటించడం జరిగింది. మేము వచ్చినటువంటి ప్రధానమైనటువంటి కారణం రాష్ట్ర భవిష్యత్ కోసం, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం ఇటీవల పద్నాలుగో తారీఖున గుంటూరులో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ సమావేశానికి ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా బీసీ బాంధవులు, మహిళలు, విద్యార్థులు, యువత అందరూ కూడా ఆ రోజున హాజరవటం కూడా జరిగింది. రాష్ట్ర భవిష్యత్ కోసం ఏ విధంగా మనం రాజకీయ నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి ఆలోచనతో వారందరితో కూడా సుదీర్ఘంగా ఉదయం పది నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు కూడా చర్చించిన తరువాత అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేద్దాం అనేటువంటి విషయాన్ని అందరి ద్వారా ఆ రోజున మేము అనౌన్స్ చేయటం కూడా జరిగింది. దాని తర్వాత CHANDRABABU నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, PAWAN KALYAN గారు కానీ మమ్మల్ని కూడా పిలిపించి, మీరు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధిలో పాలు పంచుకోవాలి, ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతూ ఉంది, ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది అని చెప్పి వారు కూడా కోరిన మీదట అప్పుడు మేము తప్పనిసరిగా భవిష్యత్తులో మేము మేనిఫెస్టోలో పెట్టే సమస్యలే కాదు, ఇంకా అదనంగా మీ దృష్టికి మాకు వస్తే తప్పనిసరిగా బీసీలని మేము కాపాడేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పాం. మేము కూడా చెప్పాం, మేమేదో ఈ ఎన్నికల వరకే మా యొక్క సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీకు కూటమికి మద్దతు, మీరు ఏ కార్యక్రమాలు చేయకున్నా ఎన్నికల అనంతరం మరి మీ మీద కూడా మా విమర్శ వస్త్రాలు వస్తాయనేటువంటి విషయం కూడా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. తప్పనిసరిగా అలాంటి జరగకుండా పరిపాలన మీ బలహీన వర్గాలకి సముచితమైన న్యాయం ఇస్తామని చెప్పిన వారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్న పరిపాలన మా యువత ప్రెసిడెంట్ గారు చెప్పారు. చెప్పినటువంటి జోలికి వెళ్లకుండా ఈ సమాజంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే పేదలకు వైద్యం, విద్య మీరు ఉచితంగా చేయాలి. ఆ విధమైనటువంటి అభివృద్ధి, సంక్షేమం అనే రెండు రెండు కళ్ళు. కేవలంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను సంక్షేమం బటన్ నొక్కుతున్నానని ప్రజలందరూ నాకే ఓటేయాలంటున్నారు. అది ఎంతమందికి ఆ సంక్షేమం ఆ బటన్ నొక్కే కార్యక్రమం వెళ్తూ ఉంది. అభివృద్ధి అనేది పూర్తిగా మనందరం గ్రామీణ ప్రాంతాలు చూస్తూనే ఉన్నాం. సర్పంచులు ఒక్కొక్కరు కోటి రూపాయలు, రెండు కోటి రూపాయలు, రెండు రూపాయలు వడ్డీకి, మూడు రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి ఆ ఎన్నికల్లో నిలబడి వాళ్ళు మొత్తం సర్వం కోల్పోయారు. ఇవాళ కనీసం ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే లాగేసుకోవటం జరిగినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. నేను సామాజిక న్యాయం సామాజిక న్యాయం అని అంటున్నాడు ముఖ్యమంత్రి గారు. అయ్యా, సామాజిక న్యాయం అంటే పది మంది మంత్రులు, పది ఎమ్మెల్సీలు, లేకపోతే నాలుగు రాజ్యసభలు అయితే సామాజిక న్యాయం కాదు నాయన. ఎందుకంటే మేము చెప్పేది సామాజిక న్యాయం అంటే సమస్త రంగాల్లో బలహీన బడుగు వర్గాల మా జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు వాటా దక్కిన రోజే సామాజిక న్యాయం అని అయినటువంటి విషయం కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా రాష్ట్రం మొత్తం కూడా మరి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని స్థానిక సంస్థలు మనం కోల్పోయాం. దేనికి కోల్పోయాం, ఎందుకు కోల్పోయాం? కనీసం ప్రభుత్వం వారు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించకుండా ఆ రోజున పన్నెండు శాతం రిజర్వేషన్ మనం కోల్పోయాం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేలు చిల్లరగా ఈ రోజున మన పదవులు కోల్పోవటం జరిగింది. ఈ రాష్ట్రానికి అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రం మరి స్వర్ణయుగం కావాలి. ఈ రోజుకి రాష్ట్ర రాజధాని లేనటువంటి నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి మనందరూ కూడా కన్ను తెరవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని ఒక దిశ దశ మార్చగలటువంటి బీసీ వ్యక్తులే ఈ రోజున రాష్ట్రాన్ని నడిపించగలటువంటి వ్యక్తులు అనేటువంటి విషయాన్ని అన్ని రాజకీయ పార్టీలు నమ్మారు కనుకనే మనందరి మీద కూడా ఆధారపడి ఉన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా BJP, JANASENA మరియు TDP కూటమికి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా మద్దతు తెలపడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఎందుకు ఈ రాష్ట్రంలో బీసీలందరూ TDP కూటమికి ఓటేయాలనే ఒక ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు రాష్ట్ర వ్యాప్త పర్యటనలో మరి ఈరోజు మరి అనంతపూర్ రావడం జరిగింది. మరి అనంతపూర్లో అన్న దగ్గుపాటి వెంకట ప్రసాద్ గారిని, వెంకటేశ్వరరావు ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో ఈ యొక్క అనంతపూర్లో గెలిపించాల్సిందిగా మేమందరం కూడా బీసీ బీసీ సంక్షేమ సంఘం అందరం కూడా మూకమ్మడిగా మరి మద్దతు చెప్పడం తెలియజేయడం జరుగుతుంది.